హాయ్ అండి, welcome to my channel Naga vlogs. ఏం లేదండి, మదనపల్లిలోని బసినికొండలో ఉన్న శ్రీ సోమేశ్వర దేవస్థానం అయితే ఈరోజు మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. నాకు ఇష్టమైన శివాలయం అండి. రావి చెట్టు, వేప చెట్టు మన గుడి దగ్గర ఎక్కడ చూసినా ఉంటాయండి. ప్రదక్షిణ వేస్తే చాలా మంచిది. శ్రీ మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రతో శివరూపాయ వృక్షరాజాయతే నమః అనుకుంటూ ప్రదక్షిణ వేస్తే చాలా మంచిదండి. మాకు ఇక్కడే రాసి పెట్టేస్తారు బిల్వపత్రం చెట్టు. ఇప్పుడు నేను వెళ్ళేదైతే బ్యాక్ సైడ్ అండి గుడికి. ఫ్రంట్ సైడ్ ఇంకొకటి వస్తుంది. నాకు ఇక్కడ దగ్గర అనేసి నేను ఇలానే వచ్చేస్తాను ఇంటి దగ్గర నుండి. చాలా బాగుంటుందండి శివాలయంలో. నాకైతే చాలా ఇష్టమైన ప్లేస్. ఫస్ట్ వినాయక స్వామి దర్శనం చేసుకునేయండి. సాయిబాబా, సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి అందరు ఇక్కడే ఉన్నారండి. మాకు ఎక్కడా వెళ్ళనవసరం లేదు. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, లక్ష్మీ నరసింహస్వామి, సత్యనారాయణ స్వామి, మేధ దక్షిణామూర్తి అండి. అటు సైడ్ దత్తాత్రేయ స్వామి, సారీ, దుర్గాదేవి. ఇక్కడ పూజ చేసుకుంటూ శ్లోకాలు చదువుకోవడానికి కూడా మాకు ఇక్కడే రాసి పెట్టేశారండి. మేము హ్యాపీగా పూజ చేసుకోవచ్చు. అభయ ఆంజనేయ స్వామి. ఇంక ఇక్కడ నాగదేవతలండి. ఎక్కడ వెళ్ళినా నాకు నాగదేవతలకి చాలా అనుబంధం ఉంటుంది. ఇంక ఇటు సైడ్ కూడా నాగదేవతలను అయితే ప్రతిష్ఠించారండి. చూసేయండి ఒకసారి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ గుడిలో మాత్రం. నాకు చాలా ఇష్టమైన గుడి. పంచముఖ వినాయకుడు చిన్నగా ఉన్నాడు కదా, కాలభైరవుడు అండి. కాలభైరవునికి చాలా కోపం అనేసి విన్నాను, నాకు పూజారి గారు చెప్పారు. మహాలక్ష్మి, నవగ్రహ దేవుళ్ళండి. ఇక్కడ ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభం ఉండే చోటు మనకు మెయిన్ ఎంట్రీ అనేది వస్తుంది. కాకుంటే మాకు దగ్గరుండే వాళ్ళం అటు సైడే వచ్చేస్తాము. మెయిన్ ఎంట్రీ అయితే ఇటు సైడే వస్తుంది, ధ్వజస్తంభం ముందు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇదే అండి మెయిన్ ఎంట్రీ అయితే. ఇక్కడ ప్రతి నెల పౌర్ణమికి సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. మొత్తం బాగా చేస్తారండి ఇక్కడ. ఇక్కడే నవగ్రహ దేవతలకి స్తోత్రం చెప్పుకుంటూ చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. చిన్ని శివయ్య, లోపలికైతే వెళ్ళిపోదాము. చుట్టూ గోడలు ఉన్నాయండి, భక్తులకి ప్లేస్ సరిపోయేది కాదు. తర్వాత కొట్టేసి ఇలా చాలా బాగా పెద్దగా కట్టేశారు ప్రశాంతంగా. నందీశ్వరుడు. పూజారి గారే అయితే మాకు పూజ చేస్తారు, అభిషేకాలన్నీ. కానీ ఆయన బయట వెళ్ళినప్పుడు అమ్మయ్య గారు అయితే మాకు హారతి ఇస్తారండి. చూసేయండి మీరు శివయ్యని. సోమవారం శుక్రవారం ఇంకా భలే ఉంటారండి శివయ్య, అంత అలంకరణ చేస్తారు. ఇప్పుడే సోమవారం అయితే వచ్చేసారు. ఇంక ఇటు సైడ్ వచ్చేసి పార్వతీదేవి. చూసారా ఎంత బాగున్నారు కదా అమ్మవారు. సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వరుడు, శ్రీ వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి. చూసేయండి.
పూజ అయితే చేసుకునేసానండి. స్వామి ప్రసాదం ఇచ్చారు. ఇంక ఇంటికైతే బయలుదేరేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం.